ప్రతి ఒక్కరూ ఈరోజు చిన్న చితక జాబులు చేసుకుంటూ ఓ నలభై వేలు యాభై వేలు ఇన్కమ్ వస్తున్నటువంటి తరుణంలో మీరు పెట్టుబడి అనేటువంటిది చాలా జాగ్రత్తగా ఆలోచించి పెట్టాలండి. మార్కెట్లో ఎంతోమంది చెప్తారు ఇన్ని కోట్లు వస్తాయని, అలాంటిది ఏమి ఉండదండి. దీన్ని మీరు అమ్మాలి అంటే వెండర్స్ ద్వారానే, లైసెన్స్డ్ వెండర్స్ ద్వారానే అమ్మడం జరుగుతుంది. ఇప్పుడు ఇది ఇంటర్నేషనల్ మార్కెట్లో బాగా డిమాండ్ ఉందండి. మన చైనా తీసుకోండి, జపాన్ తీసుకోండి. ఇది చాలా ఉపయోగాలు ఉన్నటువంటి ప్రోడక్ట్ మీకు ఎర్రచందనం. ఎర్రచందనం అనేటువంటిది మీకు న్యూక్లియర్ రియాక్టర్స్లో వాడతారు, ఫార్మాస్యూటికల్ కంపెనీలో వాడతారు, మీకు ఆయుర్వేదంలో వాడతారు. తర్వాత మీకు దాని ద్వారా బై ప్రోడక్ట్స్ కూడా చాలా మార్కెట్లో వస్తున్నాయి. మీకు for example red sandal tea అనుకోండి, red sandal furniture, red sandal తోటి చాలా ఇప్పుడు దేవుడి యొక్క విగ్రహాలు కూడా తయారు చేస్తున్నారు. కాబట్టి మీకు తక్కువ పెట్టుబడి అంటే నాకు తెలిసి ఎనిమిది వందల రూపాయల గజం అనేది, eight hundred rupees per square yard అనేది ఈ ఇండియాలో ఎక్కడ కూడా వచ్చే పరిస్థితి లేదండి. మీరు ఇంకొక పాయింట్ చెప్తున్నారంటే, నన్ను చాలామంది అడిగారు, ఇది దూరంగా ఉంటుంది కదా, మేము దూరంగా ఎక్కడికి వెళ్ళాలి, మేము ఎట్లా చూసుకోగలము, అక్కడ మాకు సెక్యూరిటీ ఏంటి, సేఫ్టీ ఏంటి అని చాలామంది అడుగుతున్నారు. నేననే పాయింట్ ఏంటంటే, మీరు ఎప్పుడైనా ఇన్వెస్ట్మెంట్ పెట్టాలనుకున్నప్పుడు మనకు ఒక లొకేషన్ కరెక్ట్గా ఉండి అక్కడ రిటర్న్స్ అనేటువంటి బాగా వస్తున్నప్పుడు, సేఫ్టీ సెక్యూరిటీ మెజర్స్ కరెక్ట్గా ఉన్నప్పుడు ఎక్కడైతే ఏందండి ప్రాపర్టీ. ఈరోజు ఇన్వ ఇన్వెస్టర్స్ అనేవాళ్ళు దుబాయ్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు, even people are investing outside Hyderabad. ఇలాంటి పరిస్థితుల్లో మీరు దూరాన్ని ఆలోచించకండి, మేము ఎప్పుడూ మీతో ఉంటాము. As a consulting advisory services company లాగా వికీరియల్, the Wikireal dot I N అనేటువంటి వెబ్సైట్ ఉంది. socialpost మీడియా ద్వారా in coordination with the social post media మేము ఎందుకు కమ్యూనికేట్ చేస్తున్నామంటే, మీకు ఎర్రచందనం ఫామ్ ల్యాండ్లో ఇన్వెస్ట్ చేయండి అని మేము నిష్పాక్షికంగా ఖచ్చితంగా ఇన్వెస్ట్ చేయండి అని చెప్తున్నాము, భరోసాతో చెప్తున్నాం. దానికి గల కారణాలు ఏంటంటే, మా దగ్గర రిలయబిలిటీ ఉంది, మా దగ్గర సెక్యూరిటీ సేఫ్టీ ఉంది. ఎక్కడ ఉంది ఏంటి అనేది మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? ఈ రియల్ ఎస్టేట్లో జరిగే మిత్స్కి మీకు ఆన్సర్స్ కావాలనుకుంటున్నారా? ఎర్రచందనం ఫామ్ ల్యాండ్లో ఇన్వెస్ట్ చేయాలని మీరు ముందుకు రండి. ది మిమ్మల్ని ఎడ్యుకేట్ చేస్తాము, మీకు అన్ని రకాలుగా మేము మీతో ఉంటాము, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదండి. మినిమం ఇన్వెస్ట్మెంట్ తోటి మ్యాక్సిమం రిటర్న్స్ తీసుకోండి అని చెప్తున్నాము. ఇంకొకటండి, ఎర్రచందనం అనేది మీరు ఎవరికి అమ్ముతారు, గవర్నమెంట్ ఎంత తీసుకుంటుంది, ప్రైవేట్ వాళ్ళు ఎక్కడున్నారని మీరు క్వశ్చన్ ఉండొచ్చు. అంటే నేను అనేది ఏమంటున్నానంటే ఇది పూర్తిగా గవర్నమెంటే ఆక్షన్స్ ద్వారా అమ్ముతుందండి. గవర్నమెంట్ కూడా ఎందుకు ఎంకరేజ్ చేస్తుందని అంటే, ఎప్పుడైతే ఇది ప్రోడక్ట్ అనేటువంటిది ఎర్రచందనం అనేటువంటిది అంతరించిపోతున్నటువంటి సమయంలో ఇది వ్యవసాయదారులను అందరినీ ప్రోత్సహించి ఈ చెట్టును కాపాడాలి, ఈ స్పీసీస్ని కాపాడాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఎంకరేజ్ చేస్తుంది. కాబట్టి గవర్నమెంట్ కూడా ఏమంటుంది, ఒక టన్నుకి ఇరవై లక్షల రూపాయలతో మేము కొంటామని చెప్తున్నారు. అంటే మీకు అది రెండు వేల రూపాయలకు కేజీ వస్తుంది. అంటే మనమేమంటున్నాము, అంత కూడా అవసరం లేదండి, మనకు వెండర్స్ ద్వారా కూడా అమ్ముకోవచ్చు. ఇప్పుడు దీనికి ఏంటంటే మీకు కొన్ని కంపెనీస్ కూడా రాబోతున్నాయి. ఇప్పుడు ఈ మేము చెప్పే ఏ కంపెనీ బాగుంటుంది, ఏ కంపెనీలో తీసుకోవాలనేది మేము గైడ్ చేస్తాము. మాకున్నటువంటి ఎక్స్పీరియన్స్ కానివ్వండి, మాకున్న ఎక్స్పర్టైజ్ కానివ్వండి, డెఫినెట్గా మీ ఇన్వెస్ట్మెంట్ని ప్రొటెక్ట్ చేస్తుంది. డబ్బులు అనేటువంటి ఊరికే రావండి, మీకు ఎంతో కష్టపడితే కానీ మీకు డబ్బులు వస్తాయి. ఆ డబ్బులను మీరు సేఫ్టీగా సెక్యూర్గా ఉండే విధంగా ఇన్వెస్ట్ చేయండి. ఎర్రచందనం ఫామ్ ల్యాండ్ను ఎంకరేజ్ చేయండి. దూరం అని చూడకండి, మనకు జాగ్రత్తగా సెక్యూర్గా ఇన్వెస్ట్ చేస్తే మీకు ముందు తరాలకు, మీ పిల్లలకి భవిష్యత్తుకి, రేపు వాళ్ళ ఎడ్యుకేషనల్ ఎక్స్పెన్సెస్ కానివ్వండి, మ్యారేజ్ ఎక్స్పెన్సెస్ కానివ్వండి, రోజు రోజు ఇన్ఫ్లేషన్ పెరిగిపోతూ మీకు రేపు పదిహేను సంవత్సరాలకు ఒక కోటి రూపాయలు కావాలంటే మీరు ఇప్పటి నుంచే ఇన్వెస్ట్ చేయండి. మీకు దీన్ని ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి, పేమెంట్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. మీరేమీ దీన్ని డౌట్ పడాల్సిన అవసరం లేదు. మేము గంట పదంగా చెప్తున్నాము, ఎర్రచందనం ఫామ్ ల్యాండ్లో ఇన్వెస్ట్ చేయండి. డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి, మేము మీతో ఉంటాము. నన్ను వచ్చి మీరు కలవచ్చు. Thank you so much. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో టాపిక్తో మేము ముందుకు వస్తాను. This is Raghunath Reddy from Wiki Real and Social Post, Hyderabad. Thank you very much.